ఎంపీగా గెలిచినా గెలవకపోయినా ప్రజా జీవితంలో ప్రజలకు సేవ చేయడమే పరమావధిగా నా పార్టీ, మా నాయకులు నాకు నేర్పించినారు. కాబట్టి ఈ mahabubnagar లోక్సభ నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం మా పార్టీ, మా నాయకత్వం అండదండలతోటి కృషి చేస్తానని mahabubnagar పాలమూరు ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తూ, ఎన్నికలకు ముందు, పోలింగ్ కన్నా ముందు, ప్రచారం ముగియే కన్నా ముందు మేమందరం కూడా పార్టీ తరపున లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను గెలిస్తే మేము ఏమేం చేస్తామనేది ఒక మేనిఫెస్టో రూపంలో విడుదల చేయడం జరిగింది. ఇవాళ ఎన్నికల్లో గెలవకపోయినా మాకు శక్తి ఉన్నంత వరకు ఖచ్చితంగా మేమేదైతే మేనిఫెస్టో విడుదల చేసినామో ఆ మేనిఫెస్టో వీలైనంత వరకు, మాకు శక్తి ఉన్నంత వరకు, ఎందుకంటే కొన్ని రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చేసేవి కొన్ని ఉన్నాయి, వాటిలో కొన్ని లోకల్ బాడీస్ చేసేవి ఉన్నాయి, కొన్ని కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు, నా శక్తి ఉన్నంత వరకు పార్టీ సహకారంతో, ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ఆ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు వీలైనంత వరకు రానున్న ఐదేళ్లలో ఆ హామీలు నెరవేర్చే ప్రయత్నము అత్యంత చిత్తశుద్ధితోటి చేస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే బాగా కష్టపడ్డారో వాళ్ళందరికీ అందుబాటులో ఉంటూ వాళ్ళతో పాటు ఒక కార్యకర్తగా పనిచేస్తానని, పాలమూరు ప్రజలకు సేవ చేస్తూ ఉంటానని ఈ సందర్భంగా నేను హామీ ఇస్తూ, నాకు ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇప్పటి వరకు సహకరించినటువంటి ప్రతి ఒక్క మీడియా ప్రతినిధి, ప్రింట్ మీడియా కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, కెమెరా పర్సన్స్ కానివ్వండి, ఫోటో జర్నలిస్టులు కానివ్వండి, అంటే క్షేత్ర ఫీల్డ్లోకి వచ్చే మీరే కాకుండా మీ కార్యాలయాలలో పనిచేసేటువంటి స్టాఫ్ కానివ్వండి, మీ యాజమాన్యం వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మళ్ళీ మళ్ళీ తరచూ కలుస్తుందాము, రాజకీయాలు మాట్లాడుకుంటుందాము. ఇవాళ ముఖ్యంగా నేను నా కోసం పనిచేసిన వాళ్ళకి, నా మీద విశ్వాసంతో ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించిన వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేయాలనే ఏకైక లక్ష్యంతో ఈ యొక్క పాత్రికేయ సమావేశం పెట్టడం జరిగింది. కాబట్టి మిగతా రాజకీయాల్లోకి ఎక్కువ పోను. కానీ ఒక్కటే విషయం ఈ సందర్భంగా, ఎందుకంటే ఇవాళ చెప్పేది రేపు ఎల్లుండి చెప్తే కొన్ని విషయాలకు ప్రాధాన్యత పోతుంది. కాబట్టి నైతికంగా పాలమూరులో, మహబూబ్ నగర్లో కాంగ్రెస్ పార్టీదే విజయము. కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఇక్కడ. పాలమూరును ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపియాలనుకున్నారు, గెలిపించిండ్రు. కానీ బీజేపీ బీఆర్ఎస్ ఒక్క అక్రమ బంధం వల్ల టెక్నికల్గా mahabubnagar లోక్సభ నుంచి బీజేపీ అభ్యర్థి గెలవడం జరిగింది. బీజేపీ బీఆర్ఎస్ అక్రమ బంధం వల్ల వచ్చిన ఫలితంగా దీన్ని నేనే కాదు, నిష్ణాతులైనటువంటి రాజకీయ నిపుణులే కాదు, రాజకీయాలు అర్థం చేసుకోగలిగే ఏమాత్రం కొంచెం రాజకీయాలల్లో అవగాహన ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ ఫలితం బీఆర్ఎస్ బీజేపీ యొక్క అక్రమ బంధం యొక్క ఫలితంగా భావిస్తున్నారనే మాట తెలియజేస్తూ, నైతికంగా విజయం కాంగ్రెస్ పార్టీది. ఖచ్చితంగా మా బాధ్యతని, పాలమూరు ప్రజల పట్ల మాకున్నటువంటి బాధ్యతని నూటికి నూరు శాతం నెరవేరుస్తామని నేను హామీ ఇస్తూ, మళ్ళీ ఒకసారి ముగించే ముందు ఈ ఎన్నికల్లో అత్యంత కష్టపడ్డటువంటి గౌరవ శాసనసభ్యులు.
Audio Jungle.